అయిపోతుంది
సార్, అంటే కేవలం ఆధార్ కార్డు అయినా సార్, ఇంకేమన్నా ప్రూఫ్ ఏంటి, వాళ్ళకి ఏం క్యారీ చేయాలి?
సార్. క్యాబినెట్ ముందుకు 5 కార్డులు తీసుకొని పోవడం జరిగిందండి. ఆధార్ కార్డు ఒకటి మ్యాండేటరీ అని చెప్పారు. కొన్ని రాష్ట్రాల్లో ఓన్లీ ఆధార్ కార్డు జరుగుతూ ఉంది. దీంట్లో వచ్చి Aadhaar, voter ID, ration card, అంటే 3 కార్డులు మనకు యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్లో ఈ below poverty line ration card ఉండేవాళ్ళు వీళ్ళంతా ఈ ఫ్రీ ట్రావెల్ ఎవరైతే ఆ కేటగిరీకి వస్తారో వాళ్ళందరూ Aadhaar, voter card, ration card ఈ 3 అయితే మ్యాండేటరీ చేస్తాం. దీంట్లో ఏదో కార్డు అయితే పనికొస్తుంది.
ఇప్పుడు బస్సులు ఫ్రీ
అంటే సార్ ఇప్పుడు ఇంకోటి సార్, మన రాష్ట్రం బస్సులు హైదరాబాదు, తెలంగాణ, తమిళనాడు వెళ్తాం.
అవునండి,
ఆ బస్సులో వెళ్తే ఆ రాష్ట్రం వరకు ఉందా, లేకపోతే ఓన్లీ మన రాష్ట్ర బార్డర్ వరకే ఉందా సార్?
మన రాష్ట్ర బార్డర్ వరకే ఉంటుంది సార్.
సార్, మహిళలకు ఇస్తూ ఉన్నారు వాళ్ళతో పాటు.
అంటే ఇతర రాష్ట్రం చెందిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ సార్? ఇది మన
లేదు సార్, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఈ రేషన్ కార్డు కానీ ఆధార్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే.
సార్, మహిళలతో పాటు ట్రాన్స్జెండర్ కూడా ఏమైనా ఇస్తున్నారా?
101% ట్రాన్స్జెండర్స్ కూడా ఈ స్కీమ్లో వర్తిస్తుంది.
సార్, ఇప్పుడు బస్సులు ఫ్రీ పెట్టారు సార్. ఇప్పుడు ఆటో వాళ్ళు రోడ్డుకి ధర్నాలు చేస్తున్నారు. మా
మంచి క్వశ్చన్ అడిగారండి, ఇది కొద్దిగా బాగా నోట్ చేసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఫ్రీ ట్రావెల్ ఇవ్వాలనుకున్నారో లేడీస్కు, అప్పుడే అధ్యయన కమిటీలో కూడా ఈ క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో చాలామంది ఆటో వాళ్ళకు సంబంధించి జీవనాధారం లభిస్తూ ఉంది ఆటో రంగంలో. వాళ్ళకు కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే ఒక డిస్కషన్లో అది కూడా వాళ్ళ కోసం ఈ ఆగస్టు 15వ తారీఖు తర్వాత ఒక మంచి రోజున ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. అది కొంచెం కాన్ఫిడెన్షియల్. తప్పకుండా ఆటో వాళ్ళకైతే మంచి స్కీమ్తో ముందుకు వస్తున్నాం.
సార్, రష్ విపరీతంగా పెరిగితే ఇప్పుడున్న బస్సులు సరిపోవు అంటున్నారు. సో అడిషనల్గా ఏమన్నా బస్సులు పెట్టుకుంటే కాకుండా, అంటే ఎలక్ట్రిక్ బస్సులు వస్తే లేట్ అవుతుంది కదా సార్, అడిషనల్గా ఏమన్నా ఆల్టర్నేటివ్ ఏమన్నా ప్లాన్?
లేదు లేదు సార్, ఇప్పుడు మా దగ్గర ఉండే రిపోర్ట్ పరంగా ఇప్పుడు ఈ 6700 బస్సులు మాత్రమే ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది.
స్కూల్ బస్సులు తీసుకునే ఆలోచన అట్లా?
లేదండి, మీరు అడిగిన క్వశ్చన్కి ఏమంటే ఇప్పుడు మనం స్కూల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో సుమారు 700 బస్సులు మార్నింగ్ ఈవినింగ్ స్కూల్ పిల్లల కోసం డ్రాపింగ్ పికప్ కాడ బస్సులు ఉన్నాయి. ఆ బస్సుల్లో కూడా ఈ మీన్ వైల్ ఈ మధ్యలో గ్యాప్ ఉండే టైముల్లో 1-2 షెడ్యూల్ నడిపేదానికి కూడా పరిగణలోకి తీసుకుంటున్నాం.
సార్, రిజర్వేషన్ వర్తిస్తుందా సార్ ఈ ఉచిత ప్రయాణానికి?
ఏం రిజర్వేషన్ అండి?
పూర్తిగా ఎక్కడ?
రిజర్వేషన్ ఉండదు సార్.
ఏం లేదండి, డైరెక్ట్ లేదు, రిజర్వేషన్ లేదు.